నమస్కారం గురుగారు.
ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, ఇప్పుడు కొంతమంది జాతకంలో శని దశ నడుస్తున్నప్పుడు కొంతమంది బాగా కలిసి వస్తుంది, కొంతమంది భయపడుతూ ఉంటారండి ఈ శని దశ వల్ల.
అవును,
శని భగవానికి మనం పూజ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం ఉంటుందని అంటూ ఉంటారు. అసలు సంబంధం ఏంటండి అట్లా?
రైట్, మంచి ప్రశ్న. అంటే మీకు అడిగేటువంటి ప్రశ్న చాలా సమయోచితమైనటువంటి ప్రశ్న. అంటే మీరు అడిగే ప్రశ్న నిజంగా మన ఆడియన్స్కి చాలా అర్థం కావాలి ఈజీగా మనకి. ఇక్కడ శనీశ్వరుడికి లక్ష్మీదేవికి ప్రత్యక్ష సంబంధ బాంధవ్యాలు ఏం లేవు. ఏ గ్రహానికి అమ్మవారికి సంబంధం ఉండదు. కానీ మానవుడికి ప్రతి గ్రహంతో సంబంధం ఉంటుంది. ప్రతి గ్రహ సంబంధం వల్లనే భగవంతుని అందుకునే ప్రయత్నం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మీరిప్పుడు ఒక కలెక్టర్ గారిని కలవాలంటే ఎలాగైతే కింది వ్యక్తుల్ని మనం వాళ్ళని సంప్రదించి పర్మిషన్ తీసుకొని పెద్దవాడిని కలవాలి.
వెళ్తాం.
ఒక సీఎం కలవాలంటే ముందుగా మనం అక్కడ ఆఫీస్ అందరికీ మనం ఆర్జీ పెట్టుకోవాలి. తర్వాత ఆయన సీఎం కలిసే అవకాశం ఉంటే కలుస్తారు. మనం కలవగలిగేటువంటి అవకాశం ఉండి కలవగలిగేటువంటి అర్హత మనకుంటే కలుస్తారు. మరి ఆఫ్టర్ ఆల్ సీఎంలు కలెక్టర్లే మనం కలవడానికి టైం తీసుకుంటున్నప్పుడు, కలవాలా వద్దా నిలిచినప్పుడు భగవంతుడు ఎప్పుడు ఎక్కడికి తెలుస్తుంది కదా.
అవునండి.
కాబట్టి ఇలా వెళ్ళడం కోసం ఎలాగైతే మన కార్యాలయంలో ముఖ్యమైన అధికారిని కలవడానికి వెళ్తున్నప్పుడు మనకి అది ఇంపార్టెంట్ కాదు, వీళ్ళు చేస్తారు అని తెలుసుకునేటువంటి విషయంలో ఎలాగైతే వాళ్ళు కలుస్తామో కలవమో, ఇక్కడ కూడా ఈ ప్రత్యక్ష సంబంధాలు విష్ణుమూర్తికి, విషయనుడికి, శ్రీశ్వరుడికి శనికి, లక్ష్మీదేవికి శనికి ఉన్నట్టు ఏమి ఉండకపోయినా కానీ వీళ్ళ కారణం ఉంటుంది.
ఆంజనేయ స్వామికి ఇట్లాంటి.
వీళ్ళ కారణంతోనే వెళ్ళాలి. అంటే ఏమిటి అంటే జన్మజాతకంలో ఎప్పుడైనా సరే మనకి గోచారంలో జన్మజాతకంలో మీకు 3, 6, 9 అనే స్థానాలు ఉంటాయి. జన్మజాతకంలో 3వ స్థానం 6, 9, ఈ 3 స్థానాల్లో మాత్రమే శని శుభకారకుడు. మిగతా స్థానం ఎక్కడున్నా సరే వాడు అవయోగాన్ని కలిగిస్తాడు. టోటల్ 12లో 3+, ఆ 3+ ఎలా ఉంటాయంటే మోర్ దెన్ ప్లస్లు ఉంటాయి. ఇస్తే వాడు మనకి ఇస్తే 100 కోట్లు కూడా ఇచ్చేస్తాడు.
100.
మిగతా సమయాల్లో ఒక్కోసారి అర్ధాష్టమ శని కొద్ది ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అష్టమ శని ప్రభావం ఉంటుంది, ఏలినాటి శని అంటే 12, 1, 2 స్థానాలు అంటారు వాటిని. అంటే జాతకంలో స్థానాలు చెప్తున్నా మీకు నేను. 12, 1, 2, 4 తర్వాత 8వ స్థానం. ఇవి చాలా ప్రమాదాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ స్థానంలో శని ఉన్నప్పుడు మాత్రం మనకి ఇబ్బంది. గోచారంలో 3, 6, 9 స్థానంలో ఉన్నప్పుడు కొంతవరకు అద్భుతమైన ప్రయోజనం ఇస్తాడు. ఇక్కడ మీకు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు నేను. ఒక ఎలా ప్రత్యక్ష సంబంధం ఉంటుంది అమ్మవారికి మనకంటే, లక్ష్మీదేవి సమస్త మానవాళి యందు తన యొక్క దృష్టిని నిలుపుతుంది. అయితే జన్మజాతకంలో అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే దానికంటే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. సపోజ్ మీకు మీ చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క చైర్మన్ గారికి, మీ ఛానల్ చైర్మన్ గారికి కార్డు, ఇన్విటేషన్ కార్డు ఇచ్చాడు, తప్పకుండా ప్రమాణ స్వీకారం రండి అని చెప్పేసి. చైర్మన్ గారికి ఇచ్చారంటే చైర్మన్ గారు కపుల్స్ వెళ్ళవచ్చును, చైర్మన్ గారి టీం మొత్తం వెళ్ళవచ్చును. అంటే అవకాశం ఉంది అక్కడ. ఆయన ఇచ్చాడు, అది అక్కడ రాశాడు, మీ టీవీ ఛానల్కి మొత్తం మా టీవీ ఛానల్ వాళ్ళకి వెడ్డింగ్ ఇన్విటేషన్ రాసిచ్చాడు మీకు. సో మీ చైర్మన్ గారు మీ అదృష్టం బాగుంటే మీ అందరిని తీసుకొని చైర్మన్ గారు చంద్రబాబు నాయుడు పెళ్ళికి వెళ్తారు, లేదా మోడీ గారి ఇంటికి వెళ్తారు, లేదా రేవంత్ రెడ్డి గారి ఇంటికి, కాంట్రవర్సీ లేకుండా వెళ్ళే అవకాశం ఉంది. కానీ మీ చైర్మన్ గారు వాళ్ళ భార్యాభర్త ఇద్దరు వెళ్తే అంటే మీలో ఎంత కష్టపడ్డా మేము పర్మిషన్ తీసుకొచ్చాం అనేటువంటి భావన మీకు ఉంటుంది కదా. అంటే ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ అంటే శని మీ మీద ప్రభావం ఉండడు అనమాట. అంటే శనివాడు మిమ్మల్ని, ఆ శని భగవానుడు మిమ్మల్ని వెళ్ళడానికి అవకాశం కలిగి లేడు. ఒక మంచి వ్యక్తిని, ఒక ఇంపార్టెంట్ విఐపీని కలవడానికి అవకాశం ఇవ్వలేదు. అదే శని మీ యొక్క చైర్మన్ గారి జాతకంలో 3, 6, 9 ప్లేసులు ఉంటే ఆయన ప్రమేయం లేదు అక్కడ. అసలు వెళ్ళింది మీరు, కష్టపడ్డది మీరు, మీరు తీసుకొచ్చారు, ఛానల్ అయిందే. ఛానల్ యజమాని అయినప్పటికీ కష్టపడినటువంటి వారధి మీరు ఉన్నారు కదా.
అవును.
అంటే ఆ వారధిలో ఆ ప్రియారిటీ మీకేం లేకుండా పోయింది. అంటే కారణం శని యొక్క ప్రమేయం వల్లనే మీకు కావలసినటువంటి పని అవ్వకుండా పోయింది. వారికి, మీ చైర్మన్ గారికి ఈ కానున్న కార్యం గంధర్వులు తీర్చినట్టుగా వారికి సునాయాసంగా డైరెక్ట్ నేరుగా వెళ్ళిపోయారు బ్రిడ్జి మించి. కాబట్టి ఎలాగైతే ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం మీ మీద ఉండదో, ఎలా ఉండిందో అందుకు మీరు వెళ్ళలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లక్ష్మీదేవితో సంబంధం ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది?
ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి అనుగ్రహం అంటే శనీశ్వరుడు ఎప్పుడు కూడా మందబుద్ధి, మందైహి అంటే వాడు స్థిర బుద్ధి ఉన్నటువంటి వాడు కాదు, మందాచారుడు, నిదానంగా నడక, నిదానంగా పోకడ, చెడు వాసనల వైపు ఎక్కువగా ఉంటాడు, చెడు ప్రవర్తన వైపు ఎక్కువగా మొగ్గు చూపుతుంటాడు. అయితే వీడికి 12 స్థానాలు మొత్తం ఉంటే 9 స్థానాల్లో చెడుకే సపోర్ట్ చేస్తాడు. అందుకే వీడు కలిపురుషుడు వీడు ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉంటాడు, కలిపురుషుడికి ఈక్వల్.
కదా.
కలిపురుషుడు ఎలా ఉంటాడు అంటే మీరు కలికి పురాణం చదివితే మీకు అర్థమవుతుంది. కలిపురుషుడు నగ్నము అంటే నల్లగా ఉంటాడు, ఒంటి నిండా జుట్టు ఉంటుంది వాడికి, ఒక చేతిలో లింగాన్ని, ఒక చేతి నాలుకను పట్టుకొని ఉంటాడు వాడు. సొల్లు కార్చుకుంటూ మొత్తం ఉమ్ము కార్చుకుంటూ ఒక చేతిలో లింగాన్ని పట్టుకొని ఒక చేతిలో నాలుక పట్టుకొని వాడు ఎర్రటి కళ్ళతో ఉంటాడు వాడు. అంటే వాడి బుద్ధి ఎటువంటిదంటే వికృతమైన రూపం కలవాడు. విష్ణుమూర్తి చెప్తాడట, నువ్వు కలిపురుషుడు, నువ్వు కలి మొత్తం నువ్వు కలియుగాన్ని నువ్వు చూసుకోవాలి దాంట్లో నువ్వు అందరంటే అని చెప్తాడు. నేనున్న చోటు నువ్వు రావద్దు, నన్ను పాలించమన్నావు, నేను పాలిస్తా. మరి పాలించినప్పుడు ఏంది నా పద్ధతి ఏంటి? నేను ఒక మంచి అమ్మాయిని చెడ్డదాన్ని చేసేస్తా, ఒక చెడ్డోడిని మంచోడిని చేసేస్తా, ఇంట్లో తల్లిదండ్రులు గొడవ పెట్టేస్తా, తల్లికి కొడుకు అక్రమ సంబంధం పెడతా, మొగుడికి కూతురుకి అక్రమ సంబంధం పెట్టేస్తా. వాని పద్ధతి అదే, నేను అక్రమ సంబంధాన్ని క్రియేట్ చేస్తుంటా నేను. మరి అదేంద్ర అంత పాపం కట్టుకున్నా అంటే, కానీ మీరు చెప్పండి ఇప్పుడు నా బుద్ధి అటువంటిదే, నేను కలిపురుషుణ్ణి, ఇక్కడ నేను ఎవరిని కూడా మోక్షాన్ని కలిగించను అంటే that is exam. అంటే మీకు మానవ జీవితంలో కలిపురుషుడు పెట్టేటువంటి పరీక్షలు ఇవన్నీ కూడా వ్యామోహాన్ని, వికారాలని, రుచులని, కామాన్ని, క్రోధాన్ని వాడు పెంచుకుంటూ వెళ్తుంటాడు. ఎంత తుంచుకుంటూ వెళ్ళడానికి దత్తాత్రేయ అవతారం ఉందిగా, ఈ తుంచుకుంటూ వెళ్ళడానికి ఇంకొక అవతారం ఉందిగా, నీ బుద్ధి వికాసం ఏమైంది అన్నప్పుడు అని చెప్తాడు. సరేనా నీ పని నువ్వు చేయి, విష్ణు అంటాడు, నీ పని నువ్వు చేసే నో ప్రాబ్లం, తల్లి కొడుకులకి నీ ఇష్టం వచ్చినట్టు చేయి, నో ప్రాబ్లం, నువ్వు కొన్ని రోజుల అర్థం చేసుకుంటావు అని చెప్పినప్పుడు ఆయన వచ్చినప్పుడు ఒక ఊళ్ళోకి వస్తాడు. కలిపురుషుడు వచ్చినప్పుడు ఒక చోట రామనామ మంత్రం, ఉదయం శివనామ మంత్రం, ఉదయం అమ్మవారి నామ మంత్రం జరుగుతుంది. అక్కడ వీడు వెళ్ళలేకపోతుంటాడు.
అసలు వాడి ప్రవేశం లేకుండా పోతుంది. హట్, నేను ఇంత కలిపురుషుడిని, this the నేను నా కింగ్డమ్ నాది, ఇది మొత్తం కలియుగం నాది, నన్ను ఎలా అని చెప్పేసి మన ఎంటర్ అయిపోతాడు. ఇదేంటి నువ్వు ఇట్లా చేస్తున్నావు, నన్ను మొత్తం రూల్ నాది కదా, నువ్వు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు, నన్ను అక్కడ అలౌడ్ లేకుండా పోతున్నాను నేను, ఏంటి నాకు అర్థం కాదు, ఆఫ్టర్ ఆల్ మనుషులు వాళ్ళంటే ఏమైంది అక్కడ అంటాడు. ఏమవుతుంది, ఊరికే అక్కడ హరినామం చెప్తున్నాడు, ఇక్కడ శివనామం చెప్తున్నారు, ఇక్కడ అమ్మవారినామం చెప్తున్నారు, అక్కడ నేను పెళ్ళలేకపోతున్నాను, నేను నాకు ఇది రూల్ కాదు, కరెక్ట్ కాదు, నువ్వు రాంగ్ అంటే నేను నిన్ను పాలించమని చెప్పాను, నా భక్తులకి ఉపాయం చెప్తున్నాడు. కలిపురుషుడి ప్రభావం ఇలా ఉంటుంది, మీరేం చేయక్కర్లేదు, హరినామస్మరణ చేసుకోండి, శివనామస్మరణ చేయండి, అమ్మవారి నామస్మరణ చేయండి, అక్కడికి కలిపురుష ప్రభావం ఉండదు. అక్కడ తల్లిగా 100 మంది పిల్లల్ని పెంచగలిగే శక్తి, ఒక చెల్లెలుగా 1000 మంది సోదరులకి చెప్పగలిగే శక్తి, ఇలాంటి సద్భావన, సత్సంప్రదాయము ఇవన్నీ కూడా మీకు అక్కడ ఏర్పడతాయి. నీ బుద్ధి, నీ వివేకము, నీ యొక్క ధనము అంతా కూడా నీకు అనుకూలం చెప్పేసి చెప్పేవాడు ఆయన. అంటే మనకు ఉపాయాన్ని చెప్పేవాడు ఆయనే, అపాయాన్ని పోగొట్టు అని చెప్పేవాడు విష్ణుమూర్తి ఈశ్వరుడే కదా.
అవునండి.
కాబట్టి అన్నప్పుడు కలివి ఏం చేస్తాడు, ఎక్కడైతే నా నామం జరుగుతుందో అక్కడ నువ్వు వెళ్ళలేవు, ఆటోమేటిక్ వెళ్ళలేవు.
ఏం
అప్పుడు శివుడికి ఈ వీడేస్తాడు, కుయుక్తులు పన్నుతుంటాడు. ఆ కుయుక్తులు పన్నే విషయంలో శనిని ఉపయోగించుకుంటాడు వీడు. ఇప్పుడు శని దగ్గరికి వచ్చాం మళ్ళీ మనం. ఈ శనిని ఉపయోగించుకుంటాడు. ఈ శనికి ఏంటి, వాడి జాతకంలో దొరబడి వాడి జాతకంలో మంచి చేయకపోవడం, కానీ వీడు స్వతహాగా మంచి నవగ్రహాల్లో మంచి ఒక నాయకుడు కదా, ఎప్పుడు నేను చెడు చేస్తే బాగుండదు కాబట్టి జన్మజాతకంలో 3వ స్థానంలో శుభాన్ని చేస్తాను, 6వ స్థానంలో శుభాన్ని చేస్తాను, 9వ ఇంటే శుభాన్ని చేస్తాను, మిగతా టైంలో ఖాళీగా ఉంటాను, నీకు సపోర్ట్ చేస్తాను అంటాడు.
అవును.
ఈ సపోర్ట్ చేసేసరికి కలిపురుషుడికి 9 12లో 9 అంటే వీడికి సపోర్టే కదా.
అవును.
ఆ 3%లో వీడు శనీశ్వరుడు ఏం చేస్తాడంటే చెడు చేసిన దానికంటే కూడా అధిక లాభాన్ని ఇస్తాడు. అంటే ఎంత చెడు అనుకున్నాడో దానికి నాలుగింత లాభాన్ని ఇస్తాడు. కాబట్టి అక్కడ అత్యంత శుభకారకుడు అవుతాడు. ఇప్పుడు ఇది కథ, అంటే శనీశ్వరుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది కలిపురుషుడి వల్ల అని చెప్పాను మీకు నేను, మీకు అర్థమై ఉంటుంది.
అదే.
ఇప్పుడు జన్మజాతకంలో శని అంతర్దశ మహాదశ వచ్చినప్పుడు జన్మజాతకాన్ని బట్టి ఆయా స్థానాన్ని బట్టి మనం జాతకాన్ని చూసుకుంటే శని దోషాన్ని పోగొట్టుకునే అవకాశం. చిన్న ఉపాయంగా చేసుకోవాలంటే ప్రతి శనివారం శని మహాదశ ఉన్నప్పుడు ప్రతి శనివారం నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకుంటూ శనీశ్వరుడికి నూల నూనెతో దీపం పెట్టడం వల్ల శని అష్టం చదువుకోవడం వల్ల శనిగ్రహ దోషం తొలగిపోతుంది. డబ్బులున్నాయి జపం చేయించుకోండి, ఇంకా డబ్బులున్నాయి హోమం చేయించుకోండి, ఇంకా డబ్బులున్నాయి శివాలయ ప్రతిష్ఠ చేయండి. శివాలయం అంటే కూడా కొత్త శివాలయం కట్టించడం కాదు. శనీశ్వరుడి యొక్క ప్రభావం తగ్గిపోవాలంటే కొత్త శివాలయాన్ని కట్టడం కాదు, శిథిలమైపోయినటువంటి శివాలయాన్ని ఉద్ధరించాలి. పాడైపోయినటువంటి శివాలయాన్ని ఉద్ధరిస్తే శనీశ్వరుడు మీ 7 తరాల వరకు ఆయన పట్టుకోడు. అవన్నీ 7 తరాల వరకు అసలు శివుడు ఎవరిని పట్టుకోడు. కాబట్టి శిథిలమైనటువంటి దేవాలయాన్ని ఉద్ధరణ చేస్తే అద్భుత ప్రయోజనం. అది మన 7 తరాల వరకు శనీశ్వరుడి యొక్క ప్రభావం ఉండదు.
ఉండదు.
జాతకంలో ఎక్కడున్నా సరే వాడు అంటే వాడు ప్రామిస్ చేస్తాడు, ఇలాంటి నాకు శివుడు అంటే ఇష్టం, ఆయన చేయమని చెప్తాడు. అందుకనే మనం గత ఎపిసోడ్లో అమాసోమ వ్రతం గురించి చెప్పుకున్నాం కదా.
అవునండి.
ఈ అమాసోమ వ్రతం రోజున కనుక ఇలా కనుక శనీశ్వరుడికి మనం పూజలు చేస్తే, ఆ రోజున కనుక శిథిలమైన దేవాలయంలో పూజలు చేస్తే ఈ అమాసోమ వ్రతం యొక్క ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది మనకి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మనకి.
చాలా చక్కగా. అదే.
అలా ఇప్పుడు మీరు లక్ష్మీదేవి అడిగారు, లక్ష్మి ఎలా అనుసంధానం అయిందంటే ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఎక్కడైతే తన బుద్ధి సారూప్యంగా ఉంటాడో ఈ శనీశ్వరుడు అనేది మలినము, చెడు, చెడు ప్రవర్తన, దుష్టుల సాంగత్యము, చదువుకోకపోవడము అంటాడు.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి ఆకర్షణ, నా పిల్లవాడికి ఏదైనా ఇవ్వాలి, నా కూతురికి, అంటే ప్రతి ఒక్కరి పిల్లల మీద ఆవిడకి నా సంతానానికి ఇవ్వని చెప్పేసి రెడీగా ఉంటుంది. ఈ శనీశ్వరుడు యొక్క ఆటకు ఎదురికి ఈ శనీశ్వరుడు అంటాడు, నువ్వు వెళ్ళు, ముందు వెళ్ళు, నువ్వు ఏదైనా అడగవని వెళ్ళినప్పుడు వీడు బద్ధకంగా కనుక ఉంటే, చెడు సావాసాలతో ఉంటే లక్ష్మీదేవి వెంటనే వెనక్కి వెళ్ళిపోతుంది. జన్మజాతకంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంటే అసలు అమ్మవారిని పూజించాలని తప్పని ఉండదు, అమ్మవారికి పుష్పం పెట్టాడు, అమ్మవారిని స్మరణ చేయడు. అలాంటప్పుడు అమ్మవారు ఎందుకు వస్తుంది? చంటి పిల్లవాడైనా సరే ఏడిస్తేనే తల్లి పాలిస్తుంది. చంటి పిల్లడు లేకపోతే తల్లి పాలివ్వదు, ఎందుకంటే ఏడిస్తే పాలిచ్చేది ఆవిడ, అడిగితేనే కదా పెట్టేది.
ఇవ్వరు. అవును.
కాబట్టి ఇలా అమ్మవారు ప్రతిరోజు కూడా మన ఇంటికి తిరుగుతూ ఉంటుంది, ప్రతిరోజు మన ఇంటికి వస్తుంటుంది. ఎక్కడైతే మన ఇల్లు శుభ్రంగా, మన ఒళ్ళు పరిశుభ్రంగా, మన బుద్ధి వికాసవంతంగా, మన జ్ఞానం దీపంలాగా ఉంటుందో అక్కడ లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఈ బుద్ధిని జ్ఞానాన్ని కలిగించకుండేవాడు శనీశ్వరుడు. ఈ శనీశ్వరుడు మన బుద్ధిని వికసించాడు. పొద్దులు లేవనివాడు, రాత్రి 4 పెగ్గులు వేసుకోమంటాడు, పొద్దున లేవనివాడు.
అవును.
మిడ్ నైట్ బిర్యానీ తినమంటాడు, పొద్దున లేవనివాడు. అరిగిన దానికి అవస్థలు పడుతూ దేవుడి మీద ధ్యాస ఉండదు. నాకు అరగలేదు అరగలేదు తప్ప అమ్మా నాకు రా, నా తల్లి తండ్రి నాకు రా, నాకు చేయని చెప్పేసి అలా అడగడు వాడు. వీడికి ఎందుకు, వీడు తిని అరగలే వీడికి, వానికి నాకు మోషన్ రాలేదనో తిండి ఎక్కువైందనో ఈ బాధని తప్ప నేను దేవుడి దీపం పెట్టుకుందాం, అమ్మవారిని పూజ జ్ఞానాన్ని కలిగించనివాడు శనీశ్వరుడు.
ధ్యాస.
అప్పుడేమో అమ్మవారు వస్తుంది, సరే వీడికి బిజీ ఉన్నాడులే, హీజ్ బిజీ ఇన్ వర్క్, నేను అని మా అమ్మవారు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎక్కడైతే నీ ఇల్లు, నీ ఒళ్ళు, నీ బుద్ధి శుద్ధిగా ఉంటుందో ఆటోమేటిక్గా లక్ష్మీదేవి ఆ ఇంటికి వచ్చేస్తుంటుంది. అంటే శనీశ్వరుడు ఎక్కడైతే వికాసవంతంగా మనం చూస్తాడో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 3, 6, 9 స్థానంలో శనీశ్వరుడు అసలు అమ్మవారి పాదాలు పట్టుకుని ఉంటాడు.
అవును.
అప్పుడేమో అమ్మవారు అందరికంటే కూడా వీడికి ఎక్కువ ధనాన్ని ఇస్తుంది. అదే శనీశ్వరుడు చెడు స్థానంలో ఉంటే నష్టాన్ని కలిగిస్తుంది.
ఓకే.
అంటే అమ్మవారి దగ్గరికి రాదని అర్థం అంతే, ఇవ్వదని కాదు, దగ్గరికి రాదంతే.
దగ్గర.
ఎప్పుడైతే అమ్మవారి దగ్గరికి రాదో నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇలా శనీశ్వరుడికి లక్ష్మీదేవికి అనుసంధానం తప్ప ప్రత్యక్షంగా ఉండే సంబంధాలు ఏం లేవు అదనమాట.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.